Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి తయారు చేశానండి. అది ఎలా తయారు చేశాను అందిన వీడియోలోకి వెళ్దాం పదండి. నేను దీనికోసమని ఒక ఇరవై నిమ్మకాయల దగ్గర తీసుకున్నాను. అందులో కొన్ని పాడైపోయినవి ఉంటే తీసి పక్కన పెట్టేశాను. అంటే పాడైపోవడం అంటే పూర్తి పాడైపోలేదు, చిన్న చిన్న మచ్చలాంటివి వచ్చి తీసి పెట్టేశాను. అవి ముందుగా బాగా క్లీన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకొని ఇలాగ ఒక నిమ్మకాయ ఎనిమిది ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కట్ చేస్తానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇందులో కొన్ని కాయలు కట్ చేశాను, కొన్ని ఒక ఐదు కాయల్లాగా రసం తీసి పక్కన పెట్టాను. అది వీడియో స్కిప్ అయింది. చూడండి, కాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైక్ పాయింట్స్ కూడా ఇవ్వండి. కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని, అయితే గాజు దాంట్లో స్టోర్ చేసుకోవాలి, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ డేస్ వరకు పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ప్రతిరోజు కూడా ముక్కలు ఎలాగ ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఇది ఫిఫ్త్ డే అండి. ముక్కలు పసుపు వేసాను కదా, మిస్ అయింది అది. ఇప్పుడు దీనికి మసాలా అది కారం అది తయారు చేసుకొని పెట్టుకుందాము. దీనికోసమని ఒక కప్పు కారం తీసుకున్నాను. ఒక కప్పు కారము, అలాగే అందులోకి హాఫ్ కప్పు ఆవాలు, వేపించిన ఆవాలు పొడి చేసి ఉన్నాయి ఆల్రెడీ నా దగ్గర. అలాగే ఒక రెండు స్పూన్లు మెంతులు, ఇవి కూడా అన్నీ ఫ్రై చేసుకొని నా దగ్గర ముందు ఆల్రెడీగా అన్నీ ఉంటాయి. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే నేను ఎలా చేస్తున్నాను అనేది తెలుస్తుంది.
ఉప్పు కారం కలిపేసిన తర్వాత, అంటే కారం కలిపిన తర్వాత ఇలా ఉంది. దీంట్లోని దీంట్లోని కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి.
దీంట్లో నూనె వాడాను కదా, అది మొత్తం కూడా పల్లీల నూనె వాడాను ఇక్కడ నేను. వేసుకున్న నూనె మొత్తము ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముందుగాన కలుపుకున్నది పక్కన పెట్టేసి పోపు పెట్టుకున్నాం పదండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. పోపు పెట్టిన నూనె బాగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పచ్చడి నోటికి ఎప్పుడైనా రుచిగా లేనప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంది. నేను టేస్ట్ చూసాను ఆల్రెడీ.
అలాగే మనం ఉదయాన్నే మజ్జిగన్నం తింటాం కదా, ఆ టైంలో కూడా నచ్చుకో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. మీ వైపు పచ్చడి ఎలా తయారు చేస్తారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, పచ్చడి ఇలా ఉంది కదా. కొంతసేపు పోయిన తర్వాత మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఆయిల్ అలాగా అందులో వేసేసాను. అది మొత్తము కలిపే పట్టిన దాని మొత్తానికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. పచ్చడి అయిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది తయారు చేసుకున్నది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. అస్సలు ఎక్కడ వాటర్ తగలేదు కాబట్టి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఏదైనా గాజు గ్లాస్ ఉంటే అందులో నిల్వ చేసుకోవచ్చు. లేదంటే గాలి చోరని గాలి గట్ట వెళ్ళలేని డబ్బా ఉంటుంది కదా, ప్లాస్టిక్ డబ్బాలో నీట్గా క్లీన్ చేసేసుకొని అందులో వేసుకొని బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఖచ్చితంగా సంవత్సరం వరకు మాత్రం నిల్వ ఉంటుంది. చాలా బాగుంది పచ్చడి మాత్రం. చూడండి, పెట్టిన ఒక ఒక గంట రెండు గంటల తర్వాత ఆయిల్ మొత్తం ఎలా బయటకు తేలిందో. పచ్చడి మాత్రం చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. చూడండి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది. నేను ఒక డబ్బాలోని నీట్గా క్లీన్ చేసుకొని ముందుగా ఎండలో పెట్టేసుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. నేను చేసిన పచ్చడి అలాగానే కరెక్ట్గా డబ్బాకి సరిపోయినట్లుగా వచ్చింది. కరెక్ట్గా అన్నది చాలా చాలా బాగా వచ్చింది. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్ట్గా చాలా బాగుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ కూడా నా thank you so much అండి. చూసిన వాళ్ళందరూ మాత్రం హైప్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you everyone. చూసిన వాళ్ళందరికీ కూడా ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.